శ్రీరామ్ కుమారుడు కోరిక శ్రీరామ్ నాయక్ ఇటీవల జరిగిన ఎంబీబీఎస్ పీజీ ఎంట్రన్స్లో తమ యొక్క సత్తను చాటి ఇండియా లెవెల్లో కేటగిరీ ర్యాంక్ యాభై రెండు ర్యాంకు స్టేట్ లెవెల్లో థర్డ్ ర్యాంక్ సాధించి గాంధీ మెడికల్ కాలేజ్ హైదరాబాద్లో పీజీ జనరల్ మెడిసిన్ సంపాదించ జనరల్ మెడిసన్లో జనడం జరిగింది ఒక సామాన్య రైతు కోరిక తులసిరామ్ అన్నయ్య గారు అతన్ని ఇంటి నుండి ఒక సరస్వతి పుత్రుడు బయటకు వచ్చి అందరికీ ఆదర్శంగా నిలిచాడు గ్రామంలో అందుకు కుటుంబ సభ్యులు బంధువులు చిరు సన్మానం చేసి సత్కరించడం జరిగింది ఈరోజు సో తన భవిష్యత్తులో చాలా బీదరికం నుండి వచ్చిన కోరిక శ్రీరామ్ నాయక్ భవిష్యత్తులో మంచి వి వైద్యాన్ని అందించి పేదలకు నిరుపేదలకు పేదలకు మంచి వైద్యాన్ని అందించి వారి యొక్క దీవెనలతో చాలా ఎత్తులు ఎదగాలని భవిష్యత్తులో మంచి డాక్టర్గా పేరు పొంది ఈ గ్రామ తల్లిదండ్రుల పేరును మరియు గ్రామం పేరును కోరిక వంశం పేరును నిలబెట్టాలని ఈ పెద్దల ఆశీర్వాదం మరియు తల్లిదండ్రుల దీవెనలు అతను ఎప్పుడు ఉంటాయని అనుకుంటూ దీవెనలిస్తూ శ్రీరామ్ నాయక్ ఎప్పుడు తన ఉద్యోగ రీత్యా తన వైద్య వృత్తిలో ముంద ముందంజలో ఉండి నిరుపేదలను అప్పుడప్పుడు క్యాంపులు పెట్టి ఉచిత సేవను అందించి ఎప్పుడు వెలుగు వెలుగుతూ ఉండాలని కోరుకుంటూ కోరుకుంటున్నా ఇదే మా మాకులు ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి